హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ ప్రతి ఇల్లాలు కోరుకునే కథ. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఓ గంట సేపు ప్రశాంతంగా నిద్రపోవాలని నా చిరకాల వాంఛ. ఏ తెల్లవారుజామున లేచి కాఫీ డికాక్షన్లు, కుక్కర్ కోతలు, లంచ్ బాక్సుల పర్వం ముగించుకొని మా ఆయన ఆఫీస్కి, మా వాడిని కాలేజీకి పంపించేసి ఓ రెండు గంటలు ఇంటి పనులు చూసేసుకొని నాలుగు మెతుకులు తినేసి భోజనం అయిందనిపించాక కొంచెం సేపు నడుము వాల్చడంలో ఉండే ఆనందమే వేరు. అసలే అలసిన శరీరం, ఆపై కడుపు నిండిన మత్తు కూడా తోడై కళ్ళు మూతలు పడిపోతుంటే చలికాలంలో అయితే దుప్పటి కప్పుకొని, ఎండాకాలంలో అయితే కూలర్ పెట్టుకొని సుషుప్తావస్థలో తేలిపోవడం ఆహా ఎంత అద్భుతంగా ఉంటుంది. అసలు నన్ను అడిగితే రాత్రి నిద్ర యాంత్రికం. బడిగంట కొట్టినట్టు పదవ్వగానే టీవీ కట్టేసి లైట్లు ఆర్పేసి అదేదో డ్యూటీలాగా పడుకొని పోతాం. కానీ మధ్యాహ్న నిద్ర అలౌకికం. ఆ సుఖాన్ని ఆస్వాదించడానికి భావుకత్వం కావాలి. ఎక్కాల పుస్తకానికి పద్యకావ్యానికి ఉన్నంత తేడా ఉంది రెండింటికి. నాకు భావుకత అయితే ఉంది కానీ ఆ సుఖాన్ని అనుభవించే అదృష్టం మాత్రం లేదు. ఇది నిరాశావాదం కాదు, యథార్థవాదం అని నా దీనగాథ వింటే మీకే తెలుస్తుంది. నా చిన్నతనంలో మా నాయనమ్మ మధ్యాహ్నం అయ్యేసరికి ఎక్కడెక్కడో ఆడుకుంటున్న మమ్మల్ని అందరినీ రెక్క పట్టుకొని ఇంట్లోకి తీసుకొచ్చేసి, మధ్యాహ్నం ఎండ పిల్లలకి మంచిది కాదు అంటూ. నాకు మాత్రం ఆటలు వదిలేసి ఇలా పడుకోవడం విసుగనిపించింది. మా నాయనమ్మకి దొరకకుండా దాక్కున్నా. అదేమిటో ఆవిడకి తెలిసిపోయేది. నన్ను ఇంట్లోకి లాక్కొచ్చి నేను కళ్ళు మూసుకునేదాకా జోకొట్టేది. ఆ బలవంతపు బొబ్బ పెట్టడం విలువ అప్పుడు నాకు తెలియలేదు. అందుకు పెద్దయిన తర్వాత నేను విచారించని రోజంటూ లేదు. నేనేం కోల్పోతున్నానో తెలిసొచ్చేసరికి నన్ను బళ్ళో వేసేశారు. పన్నెండు సంవత్సరాల పాటు నా మధ్యాహ్నం నిద్ర స్కూల్కి ఎదురు ఫీజు ఇచ్చి మరీ రాసిచ్చేశారు. ఇంకా నా ఆశలన్నీ కాలేజీ పైన పెట్టుకొని ఎలాగోలాగా పదో తరగతి కానిచ్చాను. జూనియర్ కాలేజీలో సీట్ వచ్చింది. ఒక్క పూటే క్లాసులు ఎంచక్క. కాకపోతే కాలేజీ ఇంటికి దూరం. ఓటమిని అంగీకరించిన నా యువరక్తం పాదరసంలా పనిచేసింది. పోనీ బస్సులోనే కొనికి తీస్తే అనే బ్రహ్మాండమైన ఐడియా ఇచ్చింది. గంట ప్రయాణం. కిటికీ సీటు పట్టేసుకొని మొదటి స్టాప్లో బస్సు ఎక్కితే ఇంకా ఆఖరి స్టాపే దిగేది. ఇదే బాగుండేటట్టుందే. కానీ ప్రాక్టికల్లా కొన్ని సమస్యలు ఎదురయ్యాయి. ఒకటి, నేను నిద్రలో జోగుతూ ఉంటే మా ఫ్రెండ్స్ చూసి నవ్వే అవకాశం ఉంది. రెండు, నా మెడలో అమ్మ వేసిన బంగారు గొలుసు, దాని భద్రత. కాలేజీకి పంపించే మొదటి రోజు నుంచే గొలుసుతో పాటు దాన్ని ఎప్పటికప్పుడు ఎలా చూసుకుంటూ ఉండాలో ఓ నియమావళి తయారు చేసి నా చేత బట్టి కొట్టించేసింది అమ్మ. ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తే నాకు అసలు ఈ గుదిబండే వద్దన్నా వినిపించుకోలేదు. ఇంకేం నిద్రపోతాం ఇన్ని కష్టాల మధ్య అనుకున్నాను. కానీ నా నిద్రకు ఏవి పట్టవని తెలిసిపోయింది. బస్సు కదలగానే ఉయ్యాలు ఊపినట్టే ఒకటే మగత. నిద్ర సుఖమే కాదు, బాధ్యత నామోషీలు కూడా ఎరగదు. ఒకసారి ఈ ఆనందంలో ఆదమర్చి ఆఖరి స్టాప్లో బస్సు దిగలేదు. మళ్ళీ బస్సు రెండో ట్రిప్ వేస్తుండగా మెలకువ వచ్చింది. నేనెవరిని, ఎక్కడున్నాను వంటి మౌలికమైన ప్రశ్నలకు సమాధానం లభించాక బస్సు దిగి ఇంటి వైపు వెళ్ళే ఇంకో బస్సు పట్టుకొని మొత్తానికి ఇల్లు చేరాను.
అప్పటికే అమ్మ వాళ్ళు కంగారు పడిపోతున్నారు. ఏదో కుంటిసాకు చెప్పి తప్పించుకున్నాను. ఆ దెబ్బకి నాకు బస్సులో నిద్ర ఫోబియా వచ్చేసింది. ఇక జాగృతావస్థలోనే జూనియర్ కాలేజీకి బస్సు ప్రయాణాలు జరిగిపోయాయి. డిగ్రీ కూడా చదివితే డిటోగా ఉండేదే వ్యవహారం. కానీ ఇంటర్ అవగానే నా పెళ్లి కుదిరింది. పిల్లవాడు ఎలాంటి వాడు లాంటి విషయాలు అమ్మా నాన్నలు కనుక్కుంటూ ఉంటే నేను మాత్రం వాళ్ళ ఇంట్లో మధ్యాహ్నం పడుకునే సంప్రదాయం కానీ, బలవంతంగా పడుకోపెట్టే సంప్రదాయం కానీ నాయనమ్మలు కానీ ఉన్నారేమోనని ఆరా తీశాను. నా విచారణ ఫలితాలు పెళ్ళైన తర్వాతే తెలిసొచ్చాయి. నా స్వప్నాలు చెల్లా చెదురు చేసేస్తూ మా అత్తగారు పగటిపూట నిద్ర మేమెరగమమ్మా, ఇంటి ఇల్లాలంటే చలాకీగా బొంగరంలా తిరుగుతూ ఆ పని ఈ పని చూసుకోవాలి తప్పితే ఇలా బద్ధకంగా పడి నిద్రపోకూడదు అని ఫత్వా జారీ చేసేశారు. అక్కడితో ఆగకుండా నాకెక్కడ నిద్ర అలవాటవుతుందోనని మధ్యాహ్నానికల్లా బియ్యంలో రాళ్ళేరడం, చింతకాయ పచ్చడి పెట్టడం, చీరలు గంజి పెట్టుకోవడం, అలమరలు సర్దుకోవడం లాంటి పనులు ప్రణాళిక సిద్ధం చేసి ఉంచేవారు. అసంఖ్యాక జీవుల పాపపుణ్యాల చిట్టా రాసే చిత్రగుప్తుడికి ఓ పూట సెలవు దొరకడం సులభం నాతో పోలిస్తే. ఈ బిజీ మధ్యాహ్నాల మధ్య నాకు పిల్లాడు పుట్టి నర్సరీలో చేరే వయసుకు కూడా వచ్చేశాడు. వాడిని చూస్తే నాకు భలే ఈర్ష్యగా ఉండేది. వాడిలాగా నాకు స్లీపింగ్ పీరియడ్ లేదుగా. ఇంతలో మాకు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయింది. అనకూడదు కానీ భలే ఆనందం కలిగింది నాకు అప్పుడు. నిద్ర నియంత్రించే నిరంకుశ నియంత అయిన మా అత్తగారి హయాం నుంచి స్వేచ్ఛాయుత సుషుప్తి సమయాల దిశగా వెళ్ళిపోతున్నాను. కొన్ని మధ్యాహ్నాలు కొత్త ఇల్లు సర్దుకోవడంలో గడిచిపోయినా ఇంకా తర్వాత రోజులన్నీ నావే అన్న ధీమాలో ఉన్నాను నేను. కానీ అప్పటికే దైవం వేరే తలుస్తున్నాడని నాకు తెలియలేదు. ఒకానొక శుభ మధ్యాహ్నాన పనులన్నీ తముల్చుకొని కళ్ళు నిద్రమత్తుతో మూసుకుపోతుండగా మంచాన్ని సమీపించాను. మావాడు బాగా ఎక్కి తొక్కేశాడేమో, దుప్పటంతా చిందరవందరగా ఉంది. దిళ్ళు నాలుగు మూలలా విసిరేసి ఉన్నాయి. అలాగే పడుకుండి పొమ్మంటోంది శరీరం. చక్కగా సర్దుకున్న తర్వాతే నన్ను భీష్మించు కూర్చుంది బుద్ధి. కొన్ని గడియల మౌన పోరాటం తర్వాత తాను ఓడిపోయానని చిన్న చిన్న నిట్టూర్పు. మంచాన్ని నీట్గా సర్దడంలో బుద్ధికి సహకరించింది శరీరం. ఇప్పుడు మంచం శయనార్హమైంది. బుద్ధి సర్టిఫికేట్ ఇచ్చి ఒక గంట విశ్రమించడానికి సిద్ధపడింది. కళ్ళు మూసుకున్నాను. ఓ మినీ కల మొదలైంది. నేనెక్కడో మెట్లెక్కుతున్నాను. ఒకటి రెండు మూడో మెట్టు ఎక్కుతూ జారాను. అంతే, ఉలిక్కిపడి లేచేశాను. చుట్టూ చూశాను. నా పిచ్చి కాకపోతే మంచం మీద మెట్లు ఎక్కడి నుంచి వస్తాయి? గాఢ నిద్ర పట్టే ముందు ఇవన్నీ మామూలే అని నన్ను నేను సమాధానపరుచుకొని ఓ పక్కకి తిరిగి పడుకున్నాను. నిద్ర రాదే. ఇంకో వైపుకి తిరిగాను. ఓహో, నా ఇందాకటి ఉలికిపాటుకి నిద్రమత్తుని ఒక్కసారి క్షణంలో వదిల్చేసిందనమాట. ఇంకా గడియారం ముళ్ళులా ఎన్ని వైపులు తిరిగి ఏం లాభం? ఆ రోజు విజిటింగ్ అవర్స్ అయిపోయినట్లు తలుపులు వేసేసుకుంది నిద్రాదేవి. ఇంకా వట్టిగా మంచం మీద దొర్లకు, పిల్లాడికి ఏ జంతికలో స్వీట్లో చేసి పెట్టమంది బుద్ధి. శరీరం లేవక తప్పింది కాదు. అంతా మా అత్తగారు చేసిన దురలవాటు మహిమ. ఇంకొక అపరాహ వేళ పనులన్నీ ముగించుకొని తీయని నిద్రలోకి జారాను. ఈసారి మెట్ల కలలు లాంటివేవీ రాలేదు. పొద్దున్నుంచి బాగా పనైందేమో ఒళ్ళు మర్చేంత నిద్ర. లీలగా ఏదో వినిపిస్తోంది.
గంధర్వగానమా? మళ్ళీ అదే ధ్వని ఎక్కడి నుంచి వస్తోంది? కొంచెం బిగ్గరగా, చాలా దగ్గరగా, అచ్చు మా కాలింగ్ బెల్లా ఉందే. గబుక్కున కళ్ళు తెరుచుకున్నాయి. లా ఉండడం కాదు, మా కాలింగ్ బెల్లే. స్వర్గద్వారంలోకి అడుగు పెడుతుండగా నీకు ఇంకా భూమి మీద ఆయుష్ ఉంది అని ఎవరో వెనక్కి లాగేసినట్టు అనిపించింది ఆ క్షణంలో నాకు. నా నిద్రకి అంతరాయం కలిగించి నిరంతరాయంగా మోగుతోంది బెల్. అసలు ఈ వేళప్పుడు ఎవరు? ఈయన లంచ్కి ఇంటికి రారే, మావాడా ఒంటిపూట బళ్ళు కూడా కాదే. ఇలా రకరకాల ఆలోచనలతో సతమతమవుతూ తలుపు తీద్దును కదా, తల మీద పెద్ద గంపతో నుంచింది ఓ స్టీల్ సామానామె. చీరలేమన్నా ఉంటే ఇవ్వండమ్మా, ఎయ్యరాదమ్మా అని అడుగుతోంది. అమాంతం పెల్లుబికిన కోపాన్ని ఎలాగో తమాయించుకున్నాను. ఒక్క క్షణం ఆలోచించి ఆమెను అక్కడే కూర్చోబెట్టి లోపలికి వెళ్ళాను. నా అల్మార తెరిచి నేను కట్టుకుంటున్న చీరల్లోంచి మంచివి రెండు లాగి మ్యాచింగ్ బ్లౌజులతో సహా తీసుకొచ్చి ఆమె ముందు పెట్టాను. ఆమె వాటన్నిటిని విప్పి చూసుకుంది. వీటికైతే ఇదిగో ఇడ్లీ స్టాండు, ఐదు లీటర్ల గిన్నె అని ఏదో చెప్పుకుపోతుంటే ఆమె మాటల్ని మధ్యలోనే తుంచేశాను. ఆమె నా నిద్రను తుంచేసినట్లుగా. సామానేం అక్కర్లేదు, ఈ చీరలు ఊరికనే తీసుకెళ్ళొచ్చు, కానీ ఒక షరతు అని ఆగాను. అసలు ఆమెతో ఇలా ఎవరు మాట్లాడారనుకుంటా నా వైపు వింతగా చూస్తుంది. ఇంకెప్పుడు మధ్యాహ్నం పూట నన్ను డిస్టర్బ్ చేయకూడదు, అలా చేయకుండా ఉంటే నీకు అప్పుడప్పుడు మంచి చీరలు ఇస్తూ ఉంటాను అని ముగించాను. ఆమె కళ్ళు మెరిశాయి. ఎన్నో గడపలకి గంటల తరబడి బేరాలాడిన తర్వాత వచ్చే చీరలు నా జోలికి రాకుండా ఉండటం మాత్రం చేతే దొరుకుతున్నాయి. మరి ఆ అమ్మాయికి భలే మంచి బేరం అనుకుంటూ చీరలు తీసుకొని వెళ్ళిపోయింది. నిజంగా పాపం మాట మీద నిలబడే మనిషి. ఆ తర్వాత ఎప్పుడూ కాలింగ్ బెల్ కొట్టిన పాపాన్ని పోలేదు. కానీ నాకు నిద్రాభంగం కలిగించడానికి వేచి ఉన్న శక్తుల్లో ఆమె ఒక పరమాణువు మాత్రమే అని అనుభవం మీద తెలిసొచ్చింది. నాలాంటి గృహిణులు ఖాళీగా ఉంటారని మధ్యాహ్నాలు మాత్రమే టార్గెట్ చేసే సేల్స్ మ్యాన్స్, మీరు ఏ టూత్ పేస్ట్ వాడతారు అంటూ ఆరా తీసే అభిప్రాయ సేకరణదారులు, ఇంటి గేటుకి చిన్న మెయిల్ బాక్స్ వేలాడదీసిన సంతకం తీసుకొని కానీ ఉత్తరాలు ఇవ్వని కొరియర్ వారియర్లు, వర్షం వస్తోంది బట్టలు తీసేయండి అని ఏమీ అనలేని సహృదయతతో హెచ్చరించే పక్కింటి వాళ్ళు, వీళ్ళందరూ దయతలిచి వదిలేసిన ఏదో అడ్రస్ వెతుక్కుంటూ పొరపాటున మా ఇంటి తలుపు తట్టేవారు. వీరంతా నా నిద్రాభంగానికి ఇంద్రుడు పంపిన అప్సరసల్లా డ్యూటీలు వేసుకున్నట్టుగా నా కంటి మీద కునుకు లేకుండా చేసేస్తున్నారు. పెద్ద పెద్ద హోటళ్ళ రూమ్ బయట do not disturb అని రాస్తున్న కాగితం ముక్క తగిలించేస్తే ఇంకెవ్వరా గది తలుపు తట్టారట. మా ఇంటికి ఇలాంటి ఉపాయం ఎవరైనా ఆలోచిస్తే బాగుండును. అయినా ఉపాయం నన్ను బయట వారి నుంచి కాపాడుతుందేమో కానీ ఇంట్లోనే ఉన్న ఫోన్ సంగతో నిద్రాదేవి ఒడిలోకి అలా జారుకోగానే ఇలా మోగుతుంది. చటుక్కున మెలకువ వచ్చి తీసుకొని ఊళ్ళోకి దిగిన ఆడపడుచో ఏదైనా కావాల్సి వచ్చి మా వారు అని గాబరా గాబరాగా వెళ్ళి ఫోన్ ఎత్తితే లోన్ ఏమన్నా కావాలా అండి అంటూ వినిపించింది అటునుంచి. కొంచెం ప్రశాంతత అప్పిప్పించమ్మా అనాలనిపించినా తన డ్యూటీ తను చేసుకుంటున్న టెలిమార్కెటింగ్ అమ్మాయిని ఏమీ అనలేక అవసరం లేదమ్మా అని మాత్రం చెప్పి ఫోన్ పెట్టేస్తాను. నా నిద్ర కోసం ఫోన్ పక్కన పెట్టేసేంత కుర్రతనము కాదు, అలా అని నిద్రను త్యాగం చేసేంత పెద్దరికము లేదు. నడువయసు అంటే ఇదేనేమో. ఇన్ని అవాంతరాల మధ్య ఇంకా మిణుకు మిణుకుమంటున్న నా కునుకు తీయాలనే ఆశను ఆర్పేయడానికి రెండు విషయాలు తెలిసాయి. ఒకటి, మా వీధిలో మిట్ట మధ్యాహ్నం వేళ దొంగతనాలు ఎక్కువయ్యాయట. రెండోది, ఓ స్త్రీల టీవీ ప్రోగ్రాంలో తిన్న వెంటనే పడుకుంటే ఆడవాళ్ళు లావెక్కుతారని పరిశోధనలో తేలిందట. ఇంకా నా యాతన చూడాలి. ఓ కుర్చీ వేసుకుని వరండాలో కాపలా కాయడం మొదలుపెట్టాను. అదేదో జోక్ చెప్పినట్టు అలికిడైనా అవ్వకపోయినా దొంగొచ్చాడనే సందేహం. ఓ పది నిమిషాలు దాటాక కునుకు పట్టేయడం, పైగా జోగుతూ ఉండటం వల్ల మెడ పట్టేయడం. ఇలా కాదని పుస్తకం తెచ్చుకున్నాను కూడా. కానీ పుస్తకం పట్టుకున్న కొన్ని లిప్తల్లోనే అక్షరాలు మసకైపోవడం, పై వరుస ఉన్న అక్షరాలు కింద వరుసలో కలిసిపోవడం, కళ్ళు అక్షరాలు వెంబడించినా భావం అర్థం కాకపోవడం, ఆఖరికి పుస్తకమే చేయి జారిపోవడం వంటి పరిణామాలు సంభవించాయి. కొన్ని లోపలికెళ్ళి ప్రశాంతంగా నిద్రపోదామా అంటే ఊబకాయ మరియు చోర భయాలు. ఇంక ఈ భయాలకి లొంగి నేను జీవితాంతం నా కోరికను నిద్రపుచ్చేయవలసిందేనా అన్న నిరాశ కూడా కలిగింది. నిద్రలేని వారికి దేవుడే దిక్కని ఆ పైవాడికి నా కష్టాలు మొరపెట్టుకున్నాను. ఏవయ్యా విష్ణుమూర్తి, పాల సముద్రంలో ఆదిశేషు మీద సాక్షాత్తు లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతుండగా నిరంతరం సుఖశయనుడివై ఉంటావు. రోజుకొక్క పూట నాకు సుఖనిద్రను ప్రసాదించడం నీకేమంత కష్టమయ్యా? ఏమయ్యా శివయ్యా, నీ యోగ నిద్ర బాగానే ఉంది, నా నిద్రాయోగం మాటేంటి? విధాత, ఏది నా నుదుట నిద్ర రాత? అయ్యా బొజ్జగణపయ్యా, నీ పెళ్లిలాగా నా నిద్రకెందుకయ్యా ఇన్ని విఘ్నాలు? ఏమమ్మా ఊర్మిళ, అన్నేళ్ల నీ నిద్ర రహస్యం ఏ మంత్రమమ్మా అంటూ పురాణంలోని దేవతలందరికీ నా గోడు వెళ్ళబోసుకున్నాను. ఇక కుంభకర్ణుడే తరువాయి. స్త్రీల వ్రతాల్లో నిద్రాదేవిని ఉపాసించే ఉపాయాలు ఏవైనా ఉన్నాయేమోనని కనుక్కున్నా. ఛీ, ఇదేం దరిద్రం అని కసురుకున్న పిన్నిగారులే తప్ప అర్థం చేసుకునే ఒక్క ముత్తైదువు కనిపించలేదు. ఈలోగా చట్టంలాగా కాలం కూడా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయింది. చూస్తూ చూస్తూ ఉండగానే మా వాడు, ఇది నా మంచికే, వాడికి ఇల్లు అప్పచెప్పి పడుకుందాం అని పథకం వేశాను నేను. కానీ వాడు వేరే పన్నాగంలో ఉన్నాడనమాట. బోర్గా ఉంది, సినిమాకి వెళ్దాం రా అమ్మా అన్నాడు. నేనెందుకురా, నీ ఫ్రెండ్స్తో వెళ్ళొచ్చుగా అన్నా తప్పించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ, వాళ్ళతో ఎప్పుడు వెళ్తూనే ఉంటాను, మనిద్దరం సినిమా చూసి ఎన్ని రోజులైందో తెలుసా అని కరెక్ట్గా సెంటిమెంట్ మీద దెబ్బ కొట్టాడు. ఇంకా కాదనేదేముంది, మ్యాట్నీకి బయలుదేరాం. హాల్లో కూడా నిద్రపోవచ్చనే దురాలోచన వచ్చింది నాకు. ఏసీ హాలు, సెక్యూరిటీకి పక్కనే సుపుత్రుడు, ఇంకేం కావాలి ఇంకేం కావాలి. సినిమా మొదలైంది. ఏ ఫైటింగ్లో ప్రేమ కథలో ఉండే కుర్రకారు సినిమానో అనుకున్నాను, కానీ తీరా చూస్తే అది మాయాబజార్ కలర్లో. నిద్ర సంగతి దేవుడెరుగు, కనురెప్పలు అర్పితే ఒట్టు. నిద్ర వంచితనైన సినిమా హాల్ నుంచి బయటకు వస్తుంటే ఆ సినిమాలోంచి ఓ పాట గుర్తొచ్చింది. బలి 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 దేవా బాగున్నదయా నీ మాయ. మా వాడు ఒకరోజు టీవీ చూస్తూ నిద్రపోయాడు. టీవీ ఆఫ్ చేయలేమోనని చూస్తే ఆఫ్ చేసే ఉంది. తర్వాత చెప్పాడు వాడు, టీవీలో స్లీప్ మోడ్ అని ఉంటుందట. టైమర్ ఫిక్స్ చేసేస్తే ఆ టైం కల్లా దానంతటా అదే స్టేఫ్లోకి వెళ్ళిపోతుందంట. హితోస్మి, ఈ విషయంలో నేను యంత్రాల కన్నా తీసుకట్టేనమాట. ఈ యంత్రాన్ని కనిపెట్టింది ఇంగ్లీష్ వాళ్లేగా. ఎంతైనా సుఖపడటం వాళ్ళ దగ్గర నుంచే నేర్చుకోవాలి. వాళ్ళు నాలాగా మధ్యాహ్నం నిద్రప్రియులేనట. వాళ్ళు చక్కగా మధ్యాహ్నం నిద్రకి సియోస్తా అనే పేరు పెట్టుకున్నారు కూడా. పైగా ఆఫ్టర్ లంచ్ స్లీప్ ఎవైల్ అన్నది ఆంగ్లో ఆర్యోక్తి. నా జీవితంలో సగభాగం గడిచిపోయింది. ఇంటికి కోడలు వచ్చి రెండేళ్ళు అవుతుంది. తన ఇల్లు అన్న భావన కలగాలని నేను ఆ అమ్మాయి మీద ఎటువంటి ఆంక్షలు విధించలేదు. ఆ అమ్మాయి అడక్కపోయినా మధ్యాహ్నం నిద్రపోయే యంత్రం కూడా ఇచ్చేశాను. కానీ అమ్మాయికి ఒక్క క్షణం ఖాళీగా ఉంటే తోచదు. ఈ రెండేళ్లలో నా దగ్గర నుంచి వంటలు, ఇంటి బాధ్యత అంతా నేర్చుకుంది. ఇంకా నాకు ఎటువంటి బెంగ లేదు. ముఖ్యంగా నా సియోస్తాలకి ఎటువంటి అడ్డు లేదు. అంతా కోడలే చూసుకుంటుంది. ఇక నుంచి మధ్యాహ్నం పూట హాయిగా కునుకు తీసేయచ్చు అని తృప్తిగా అనుకుంటూ మెల్లగా మంచం మీద నడుము వాల్చాను. మా వాడు మా బెడ్రూమ్కి పెట్టించిన ఏసీ ఆన్ చేసుకున్నాను. ఎవరో సమ్మోహనాస్త్రం ప్రయోగించినట్టు నిద్ర కమ్ముకుంటోంది. కలల్లేని గాఢ నిద్రలోకి జారబోతుండగా అత్తయ్య అని నా కోడలు గొంతు వినిపించింది. బలవంతంగా కళ్ళు తెరిచి చూశాను. చేతిలో ఏవో కాగితాలు, మెడికల్ రిపోర్టులా ఉన్నాయి. అవి చదువుతూ నా వైపు చూసి ముసిముసిగా నవ్వుతూ మనవడో మనవరాలో అనుకుంటా అంది నా కోడలు. హతోస్మి. కథ పేరు సియోస్తా. రచించిన వారు సౌమ్య నిటల వారు. కథ నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఉంటానండి.